ఎట్లున్నాయి చూడరు అవి మనుషులు కదా. చూసుకొని చేసుకొని తినాలా. ఎనర్జీ ఫుడ్ తినరి, పని చేసుకొని తినరి, కడుపు నిండా. దేవుడు ఇచ్చిన కండలు కరగదీయరి. పచ్చిపోయాడు అంటారు. పని చేసుకొని ఏమంటారు, కట్టపోతుంటారు. ఏడదైనా వాళ్ళకు నొప్పులే తింటారు. నా పతాపం నీ పతాపం అని ఏకదమ్
అనుకున్నదొక్కటి అయినది. Hi friends, welcome to my channel. ఈరోజు నేను స్పెషల్ ఏం చేస్తున్నా అంటే పొంగనాల ఆమ్లెట్. అంతేనా? అంతే. చూద్దామా ఫ్రెండ్స్, దానికి కావాల్సిన పదార్థాలు నేను చూపిస్తా. 6 గుడ్లు, 6 గుడ్లతో 100 ఆమ్లెట్లు వేద్దాం అనుకుంటున్నా. పచ్చిమిర్చి 6 పచ్చిమిర్చి, అల్లిమిల్లిగడ్డ, ఉప్పు, పసుపు, గరం మసాలా. ఇవి మిక్సీలో వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే ఉప్పు వేస్తా. పచ్చిమిర్చి గిచ్చిమిర్చి ఇక ఏమి ఇక ముక్కలు ముక్కలు ఏమి ఉండవు, ఇక అట్లనే పిండి అయిపోతాయి కదా, పిల్లలు కూడా మంచిగా తింటారు ఫ్రెండ్స్. ఇట్లా మిక్సీలో వేసుకొని వేసుకుంటే బాగుంటుంది. చాలా రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్ నేను వంట చేయక, ఈరోజు ఇట్లా చేద్దాం అనేసి
తప్పలు కూడా పడుతున్నా నీ
ఏం కాదులే, తప్ప ఊకెట పడిందిలే బా జారిపోయి, ఏం కాదు. కానీ అల్లం పేస్ట్, పసుపు, ధనియాల పొడి, మసాలా, ధనియాల పొడి.
గరం మసాలా అంటే మళ్ళీ దాని కూడా అంటావు.
వాటర్ వేసుకుంటే గుడ్డు ఏమంటాం ఇట్లా సాగినట్లు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అట్లా ఉండకుండా ఉంటుంది.
నువ్వు ఎక్కువ అయిపోయి బాగా అయిపోయి
ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక గిన్నెలోకి తీసుకుందాం. నేనైతే గిన్నెలు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మిక్స్ అయితే పట్టేసినాం కదా.
కోసుకొని స్వామి
ఓకే ఫ్రెండ్స్, పొంగనాల పెన్నం అయితే కాలింది. అబ్బా
ఏడు మగం తెలుసా ఏమో కానీ
ఏడ ఏడుపు మగ్గం పెట్టినాను. ఇప్పుడు నేను గుడ్లు మిక్సీ పట్టింది వేస్తున్నా ఫ్రెండ్స్. ఆయిల్ కూడా పూసిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఆమ్లెట్ వేసేసుకుందాం. ఇట్లా కనపడుతుంది, ఇట్లా అనుకుందాం ఒకసారి.
కొంచెం వేయి, కొంచెం వేయలే,
అవి ఊకనే కాలుతాయిలే, మాడిపోతే ఏం చేస్తావు.
రేపు అవుతుంది.
కొద్దిగా నూనె వేసుకోండి ఫ్రెండ్స్, మూత వేసుకుందాం. ఆమ్లెట్ ఇట్లా తిప్పేసుకోవాలి మనం.
పట్టపట్టది నేను తీసి చూపానా దబ దబా.
అది ఖరాబ్ అవుతుంది పట్టపట్ట తీస్తే. ఇదే పెనం కాదు, ఉత్తి పెనం కాదు.
నూనె పోసుకోలేదా? బాధ ఎందుకు? కొంచెం ఎక్కువ పోసుకో నూనె. లేకపోతే ఎందుకు బాధ?
నీకు ఎందుకు ఏం బాధ అవుతుందో ఏమో, నాకైతే ఏం అర్థం కాకుండా.
అది లేట్ అవుతుంది లేదమ్మా.
ఏం లేటు కాదులే. ఇప్పుడు ఆమ్లెట్లు అబ్బాయి ఇవి ఎంత బాగా వచ్చినాయి చూడు.
అలా చెప్పింది చెప్తా
గట్టిగా మాట్లాడవని
అన్నీ తీసి అట్ట రప్ప రప్ప ఉండాలా.
ఇటు పెడదాం ఒక్క నిమిషం.
సూపర్. పొంగనాలు లాగానే. ఇది ఫ్రెండ్స్ పొంగనాల ఆమ్లెట్ చేస్తున్నాము. దగ్గర దగ్గరికి 6 గుడ్లతో మేము ఒక 100 పొంగనాలు చేయాలని ప్లాన్ వేసి చేస్తున్నాం. జర చూడరు మీరు కూడా ట్రై చేయండి, చేసుకొని డిఫరెంట్ ఉండాలి ఐటమ్ ఏదైనా. ఆమ్లెట్ పొంగనాలు అంటేనే డిఫరెంట్ కాబట్టి ఇంకా అది 100 అయినా 60 అయినా 50 అయినా ఎవరేం బాధపడరు. చూడు చేసే ముందర మనం ప్లాన్ వేసాం. మామూలుగా అయితే 100 ఆమ్లెట్లు అనుకోండి, కానీ వేసే ఇంక అంతా అయిపోతుందేమో మూడో ట్రిప్.
ఏ వద్దు, ఇంకొక ట్రిప్ వస్తుంది.
ఓకే, ఇది ఫ్రెండ్స్ చూడరు ఒకసారి ఇది ఎట్లా చేస్తుంది ఏమని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి డిఫరెంట్గా అనమాట. ఏదైనా డిఫరెంట్గా చేయాలి, అట్టనే తినేదే మళ్ళీ తినంది కాదు, ఆగం చేసేది కాదు. మళ్ళీ కొంతమంది అనుకుంటుంటారు అంటే ఏందో ఆగం చేస్తున్నారేమో అనుకుంటారు, కానీ ఇడేం ఆగం కాలే, తిన్నికనే డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం అట్ట.
వీళ్ళు ఏం డిఫరెంట్ చేసినారని.
పిల్లలకైతే బాగా ఇష్టం. ఇప్పుడు మామూలుగా పిల్లలు ఆమ్లెట్ చేసినాం తినరు, ఇట్లా పొంగనాలకే వేసి ఇంకా నాకొకటి నాకొకటి అని కొట్లాడుతారు. అట్లా
ఓకే ఫ్రెండ్స్, పొంగనాల ఆమ్లెట్లు అయితే చూసినారు కదా. కామెంట్స్ పెట్టేటోళ్ళకి పదే పదే
నీకు కామెంట్స్ పెడతారు, ఎప్పుడు పెడతారు? నువ్వు బాగా ఎనర్జెటిక్గా చేసే మంచి మూడైతే ఉడతట కనబడాలా, అప్పుడే మొత్తం చూస్తోళ్ళకు అరే ఏమన్నా ఉంటారా ఇల్లు అని అనుకుంటారు.
తిప్పేద్దాం రా. నేనైతే మంచిగానే ప్లాన్ వేసినాయి. పొంగనాలు తినకపోయినా పొంగనాలు ఆమ్లెట్లు.
నువ్వు వేసినావా నేను వేసిన ప్లాన్?
అబ్బా నేను గుర్తు చేసింది అయితే నేనే కదా.
మరి నువ్వు పొంగనాలు చేసుకుంటే కూడా ఆమ్లెట్లానే చెప్తున్నావు వాళ్ళకు.
అవునులే అబ్బా, కన్ఫ్యూజ్ అయ్యి, ఇది కొత్త పదం కదా.
ఏం కొత్త పదం ఆమ్లెట్? నువ్వు పొంగనాలు ఎప్పుడు తుల్లేనా?
పొంగనాలు చూసిన బిస్కెట్ల టైప్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. ఇగో ఇవి సేమ్ కలర్ బిస్కెట్ల కలర్లే వచ్చినాయి,
ఆమ్లెట్ బిస్కెట్లను ఎవరు వద్దన్నారు?
భలే వచ్చినాయి అబ్బా. మీరు ఏమన్నా అనుకోరు కానీ ఇప్పుడు పప్పన్నంలో ఒక్కొక్క ముక్క తీసుకొని తింటుంటే చెప్పలేము ఆ సంతోషం.
ఒక్కటి నోట్లో పట్టదులే.
ఎందుకు పట్టదు.
ఎయ్ అట్లా ఎయ్ ఎట్లుండే చూడరువే మీ మనుషులు కాలా, చూడరి, చూసుకొని చేసుకొని తినాలా. ఓకే చూస్తుంటారు వీడియోలు, చేసుకొని తినమని ఒక్కరు మెసేజ్ పెట్టలే.
నా పొంగనాలకు మాత్రం ఒక లైక్ కొట్టండి అబ్బా, ఏమనుకోకుండా
మా చుట్టాలైతే చెప్పినారు చూసుకొని చేసుకొని తిన్నామని. కొత్త వాళ్ళు ఒక్కరన్నా చెప్పరా చేసుకోనా తినరా? లేకపోతే మీరు ఏం తింటారయ్యా?
తింటారు వాళ్ళు కూడా చేసుకొని. బో
తినాలా కడుపుకు. ఇప్పుడు కరోనా మంచిగా తినరు, ఆమ్లెట్లు గీమ్లెట్లు చికెన్ గికెన్ అన్నీ.
నిజంగా ఫ్రెండ్స్ కరోనా కదా, మంచిగా కడుపు నిండా ఏదన్నా కానీ కారం కానీ ఎల్లిపాయ కారం కానీ
ఎల్పాకారి మేము వద్దులేపో, కూరలు తినరి.
ఏదైనా కానీ కడుపు నిండా తిని గట్టిగా ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్.
కడుపు నిండా ఇది బాగుంది. ఉత్తన్నం తింటారు వాళ్ళు,
ఏదన్నా కానీ ఇక లేని వాళ్ళు ఇంకా ఏదో ఒకటి తింటుంటారు అబ్బా అందరికీ.
ఉత్తన్నం తింటారు. ఏమైనా ఎనర్జీ వస్తుందా?
అట్లా
ఎనర్జీ ఫుడ్ తినరి, పని చేసుకొని తినరి కడుపు నిండా. దేవుడిచ్చిన కండలు కరగదీయరి.
సార్లే ఏందంతరా అని చెప్తాను.
అట్లనే చెప్తా మళ్ళీ నేను.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇది కూడా ఇక మొత్తం వేసేస్తున్నా, పొంగనాలు లావు వచ్చాయని.
పని చేయని పచ్చిపోయాడు అంటారు, పని చేస్తూనే ఏమంటారు, కట్టపోతుంటారు. కట్టపోతులా మీరు పని చేయని పచ్చిపోయేలా.
సర్లే, కొందరికి అర్థం కాదు పచ్చిపాయలు అంటే.
ఎందుకు అర్థం కాదు మాకెళ్ళి అందరు కదా.
మీకు వెళ్ళి అంటారు కాబట్టి
పచ్చిపోయాడు ఊరికన్నాక 10 మంది అని ఉంటారు పచ్చిపోయేళ్ళు.
ఏమబ్బా అంటే పచ్చిపాయలు అంటే కాదు, పచ్చిపాయలు అంటే ఏంది పని చేయని వాళ్ళనే.
మా ఊర్లో అంటే 10 మంది లేరులే, తిప్పి కొడతాను. పని చేయని వాళ్ళకి పచ్చిపోయేళ్ళు అంటారు.
అబ్బా
అంటే ఇంక ఏడదైనా వాళ్ళకు నొప్పులే.
మాకెళ్ళి సన్నవిల తల్లిని అయితే పచ్చిపాయ అమ్మ సన్నవిల తల్లి అంటారు, అట్లా అంటారు సన్నవిల.
అట్టోళ్ళనే ఇంకా మొగోళ్ళు కూడా సన్నవిల్లి తల్లి లెక్క చేస్తుంటారు కొంతమంది. దీంట్లో పడలే అసలు వేయలే, నాకు కనపడుతుంది.
వేసిన దాంట్లో వారిని వేసింది ఎందుకు వేయకుండా ఉంటాను.
ఇది ఫ్రెండ్స్ ఇట్ట జోకున్నారా? ఎప్పుడు చూడు నేనే మాట్లాడాలంటే ఎట్టబా, వీళ్ళకి మాటలు రావా ఏమో ఈ ఆడోళ్ళకు.
అద్దబ్బా ఎందుకు రావు మాటలు, ఇంకా అరచం.
వీళ్ళు మాట్లాడతారు, ఏడ మాట్లాడతారు తెలుసా? ఆడోళ్ళు ఆడోళ్ళు కుప్ప అయితే మాట్లాడతారు చూడు, ఇర్రదించటారు, నా పతాపం చూడు నా పతాపం చూడు అని. మొగల ముందర మాటలు మాట్లాడరు, అది మొగ ముందర అసలే మాట్లాడరు.
ఎవరైనా నీతో మామూలుగా మాట్లాడతాం, బయట దోస్తులు అంటే ఇంత
బాగా ఆయన ఇరగదించటారు, నా పతాపం మీ పతాపం అని.
సర్లే నువ్వు మరి నా పతాపం నీ పతాపం అంటారు.
అన్నం కూడా తిన్నికి రారు. ఏముంటాయప్ప మాటల్లో, ఆడాళ్ళు ఆడాళ్ళు అంటారు చూడు, ఇద్దరు ఆడళ్ళు కలిసి ఏమో చేసినారట అని సామెతలు ఉన్నాయి, మీకు తెలిసినా లేదో.
చాలే, ఈ ఆమ్లెట్ తిప్పుతా అంటే ఇంకా పెద్దగా అవుతుంది ఆమ్లెట్. ఇందాక చేసినా కదా,
ఎక్సలెంట్ అసలు. మనం అనుకునేది ఒకటి అయినది ఒకటి అని ఎగ్దమ్.
అనుకున్నదొక్కటి అయినదొక్కటి అని పాట పాడు అన్న వాడుతుండే చూడు.
ఎన్ని 100 అయిండవులే కదా,
100 అయిండా కానీ ఒక 50 అయింటాయేమో.
50 60 ఏంటి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు 100 అని, కాకపోతే టైటిల్ 100 పెడతాం, మీరేం ఇబ్బంది పడకరి. 100 పెడతాం, జర జోస్గా పెడతాంలే వీడియో, మామూలు కాదు. చూసి కామెంట్ కాదబ్బా, ఫోన్ నెంబర్ అడగాల, అట్లుండాల వీడియోలు తెచ్చే.
నేనైతే కామెంట్స్ చేసేదానికంటే మాట్లాడితే మనస్ఫూర్తిగా ఇక అయిపోతుంది కదా అన్నట్టు ఫీల్ అవుతా. అది
ఆ కాలం కూడా వస్తుంది, ఎందుకు టెన్షన్ అవుతున్నావు? మంచిగా చేయాలా, జోస్గా చేయాలా, హుషారు చేయాలా. నిన్న పిల్లోడు ఎట్లనే ఏం హుషారన్నా బలం వస్తుంది నాకు అని అట్లా రావాలా. మళ్ళీ మనిషికి మనిషే బలం.
వాళ్ళు కూడా నాకు బాగున్నాయని చెప్తుంటే నాకు కూడా అట్లే అవుతుంది కదా.
తింటే ఒళ్ళుకు బలం, ఇంటే మనసుకు బలం. మాటలు చెప్పినప్పుడు
నిజమే, అది మాత్రం కొందరికి ధైర్యమే.
మనం దూరం ఉన్నాం, వాళ్ళకి అన్నం పెట్టలేం కదా, మంచి మంచి వంటలు చేసి పెట్టలేం కదా. మాట సాయం చేయాలా, జోసు పెంచాలి వాళ్ళకు.
ఎవరికైనా ఒక ధైర్యం చెప్పేటోళ్ళు ఉండాలబ్బా నిజంగా అంటే.
మాటల్లో ధైర్యం అబ్బా, ధైర్యం నేను చెప్తున్నాను చెప్పాల్సిన అవసరంలే. మనం చేసేదే ధైర్యంగా ఉందనుకో, వాళ్ళకు కూడా ధైర్యం వస్తుంది.
అమ్మా
ఇదేమి దీన్ని పట్టించుకున్నావు బా, ఇప్పుడు చూడు మాడగొట్టినామంటావా?
అదే చిన్నగా అయినందుకు అది తొందరగా కాలనే కాలకుండా కాలిందిలే తీసేద్దాం.
చిన్న ఎందుకైంది అది? తిప్పలేకుండా వదిలే, తీసి పడేసి ఇంకా తిరగకుందని.
నేను ఆఫ్ చేసినాను ఫ్రెండ్స్, తిప్పుతాను ఇంకా కొంచెం బాగా కాల్చాం అన్నట్టు ఆఫ్ చేసిన.
ఇంకా దాలే మాడిపోతున్నాయి కానీ మంట ఎక్కువైంది.
అదబ్బా మీరు కూడా చేసుకోరి
ఇది ఫ్రెండ్స్ డిఫరెంట్ కాన్సెప్ట్. నాకు తెలిసి పొంగనాల ఆమ్లెట్లు ఇంతవరకు ఎవరు చేసిండారేమో అనుకుంటున్నా. ఎవరైనా చేసింటే వాళ్ళు గ్రేటే, ఎవరు చేయలేంటే మనం గ్రేట్ అనమాట.
అంతేనా?
అంతే కదా. మళ్ళీ ఏమేమో మాట్లాడుతున్నావు, రికార్డ్ అవుతుందో లేదో, పీడి పడుతుంది మామూలు పడదు మళ్ళీ.
అంతేనా?
అయిపోయినాయి.
ఓకే ఫ్రెండ్స్, అన్నం వండుకున్నాం, పప్పు కూడా చేసుకున్నాం. వల్ల చూపించే బాగుండదని ఇవి చేపిసి ఇవి చేసినట్టు చూపిస్తాం. ఇప్పుడు కూర్చొని తింటాము, ఒకసారి టేస్ట్ కూడా చెప్తాం. ఏ చేరంత వీడియో కూడా అర్థమవుతుంది.
అన్నీ అయితే కరెక్ట్గా ఉంటాయి. నేను ఇప్పుడు అయ్యో మనం
ఆమ్లెట్లు వారేస్తుంది, ఏంది పొంగనాలు వారేస్తుంది,
ఎలాదిలే పడిపోయింది కానీ పడిపోయిందిలే బా, నువ్వు వాళ్ళకు కూడా అట్నే చెప్తావు, ఏమనుకోరులే కానీ అట అంత మనోళ్ళే కదా. అమ్మో
తీయలేకుండా కదా బాబు, వణుకుతుంది చెయ్యి, గద్ద గద్ద గద్ద.
జారిపోతున్నాయి అవి. నేనేమైనా పంపిలో పట్టుకుంటున్నానా?
కరెంటు పట్టుకునేవా ఏమన్నా? కరెంటు మీద చేస్తాడా? పొయ్యి మీదనే కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక ఫోటో దింప బయట. మంచిగా ఆమ్లెట్లు సన్నాలో తింటే తినండి ఫ్రెండ్స్, మీరు కూడా తినండి. ఇగో కెమెరాకి దగ్గర వచ్చిందా లేదా?
హాయ్ ఫ్రెండ్స్, ఇక ఆమ్లెట్లు రెడీ అయిపోయినాయి. ఒకసారి చూసుకోరి. దగ్గర దగ్గరికి 100 కాకపోయినా అటు ఇటు ఉండాది, ఒక 60-70 ఉండొచ్చు అనుకుంటుండా. ఇవి మాకైతే 2 పూటలకు అయితే ఉన్నాయి.
అన్నం అన్నం పెడతా ప్లేట్ ఇది.
మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా డిఫరెంట్ ఐటమ్ ఇది. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలే, ఎక్స్పెక్ట్ చేయకుండానే ఇది మొదలు పెట్టేసినాం. నాకు తెలిసి ఇవి చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాయి. ఏదో అనుకుంటే ఏదో అయింది అన్నట్టు కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇక పప్పులేకి ఇవి ఆమ్లెట్ అంటే మామూలుగానే బాగుంటుంది. అందులో ఇవి ఏ ఆమ్లెట్లు? పొంగనాల ఆమ్లెట్లు. వంటలు చేసి ఎట్టుండాలా, అవి మనకు పనికి రావాలా, చూస్తోళ్ళకి పనికి రావాలా, అట్లనే ఇంకా ఎవరికన్నా కూడా పనికి రావాలా. అది ఫ్రెండ్స్, తొందరగా టేస్ట్ చూసి చెప్తా.
పప్పులేకి ఫ్రెండ్స్ బజ్జీలైనా ఆమ్లెట్లైనా సూపర్ ఉంటాయి అబ్బా. కాకరకాయ ఫ్రై అయినా.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వేసుకొని చూస్తుండా, టేస్ట్ చూసి చెప్తా. టేస్ట్ ఏముంది, ఆమ్లెట్ లెక్కనే ఉంటుంది. కాకపోతే ఏమనంటే చెప్పాలా కాబట్టి.
నేనైతే దండిగా తీసుకున్నాను, చేసిన దానికి కొద్దిగా ఎక్కువ కదా ఫ్రెండ్స్.
సూపర్.
నిజంగా
పిల్లలకైతే మంచిగా నచ్చుతాయి. మీరు మీ పిల్లలకి చేసి పెట్టరు.
సేమ్ బిస్కెట్ల లాగానే ఉన్నాయి సేమ్.
మనకి ఈ వీడియో లేచిపోవాలి అసలు, ఎందుకంటే డిఫరెంట్ ఐటమ్.
నేను కూడా
అట్లా జోష్ కూడా చూపిస్తానా, మస్త్
నిజంగానా? నిజంగానే బాగున్నాయా?
సూపర్. ఓకే ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి. మీరు కూడా వేసుకొని తినండి.
ఓకే ఫ్రెండ్స్ బాగున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడే కానీ మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా పొంగనాలు, ఆమ్లెట్ పొంగనాలు. మీరు కూడా ఇట్లనే చేసుకొని ఇట్లా చేసుకుంటే మనం పెద్ద పెద్ద ఆమ్లెట్లు వేసుకోకపోయినా కానీ ఇట్లా ఒక్కొక్క ముక్క తీసుకొని తినొచ్చు. ఇదైతే బాగా అనిపిస్తుంది నాకు ఇట్లా తీసుకొని తినేది.
ఇది కనపడుతుంది అన్న? ఇది కనబడుతుంది.
అట్లనే మీరు కూడా ఇట్లనే చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే కొత్త వాళ్ళు కానీ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అలాగనే కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.
Bye.